హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. జ్వరం అయితే కొంచెం తగ్గిందండి, నీరసంగానే ఉందండి. మరి పిల్లలకి బాక్సులు పెట్టాలి కదండి, అందుకని నేనైతే లేచి వంట అయితే చేస్తున్నానండి. ఈరోజు నేనైతే నాటు చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాయ అయితే వండబోతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేనైతే టమాటాలు అయితే తీసేసుకుంటున్నాను. పిల్లలకైతే బాక్సులు పెట్టడానికి నేనైతే వండేస్తున్నానండి. మనము పిల్లల్ని పస్తులు పెట్టలేం కదండి. మనము బాగున్నా బాగోపోయినా మనము పిల్లలకి అనేది వండుకొని పెట్టాలి కదండి. అందుకని నేనైతే ఎంత నీరసంగా ఉన్నా లేచి అయితే వండుకున్నాను మా పిల్లల గురించి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు అయితే వేగిపోయినాయండి. ఇప్పుడు నేను నాటు చిక్కుడుకాయలు అయితే వేస్తున్నానండి. నాటు చిక్కుడుకాయలు ఎక్కడివి అంటే నిన్న మా మామయ్య గారు మా పెద్దమ్మని చూడడానికి చూడడానికి అయితే దేవరపల్లి అయితే వెళ్ళాడండి. అక్కడ మా పెద్దమ్మ అయితే వాళ్ళ పాది అయితే ఇచ్చిందండి. నాటు చిక్కుడుకాయలు చాలా రుచిగా ఉంటాయండి ఇవి. నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్క జ్వరం తగ్గిందా, అక్క జ్వరం తగ్గిందా అని అని కామెంట్లు అయితే పెట్టారండి. మీ అందరూ ప్రార్థనల వల్ల నాకైతే కొంచెం నయమైందండి జ్వరం అయితే.
చిలక నవీన్ అనే బ్రదర్ అయితే రోజు అక్క నీకు ఒంట్లో బాగుంది అక్క, ఒంట్లో బాగుంది అక్క అని పెడుతున్నాడు ఆ బ్రదర్. ఆ బ్రదర్కి అయితే చాలా thanks అండి. అలాగే నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్క బాగుంది అక్క బాగుంది అని అడుగుతున్నారు. కామెంట్లు పెట్టిన ప్రతి ఒక్కరికి కూడా నా నేను చాలా thanks అండి. నేను బాగోవాలని కోరుకుంటున్నారండి. అలాగే నేను కూడా మీరు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నానండి. నా సిస్టర్ విజయ అన్న నా సిస్టర్ అయితే గుంటూరు నుండి అయితే రోజుకొచ్చి పది కామెంట్లు అని పెడుతుంది, అక్క నువ్వు బాగుండాలని నేనైతే కోరుకుంటున్నాను అక్క, నేనైతే బాగుండాలని నేను కోరుకుంటున్నానని నా సిస్టర్ అయితే రోజు అయితే నాకైతే కామెంట్లు అయితే పెడుతుంది. అలాగే నా సిస్టర్ కూడా నేను బాగోవాలని నేనైతే కోరుకుంటున్నాను. విజయ సిస్టర్ చాలా thank you నా గురించి ఆలోచిస్తున్నందుకు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, చిక్కుడుకాయలు అయితే మగ్గిపోయినాయండి. ఇప్పుడు నేను వంకాయలు అయితే వేసేసుకుంటున్నాను. ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే వంకాయలు వేసాం కదండి, మనము వంకాయలు వేసుకున్నాక ఉప్పు వేసుకుంటే మన కాండ్ర అనేది రాదు, చేదు అనేది రాదు కూర. నేను పసుపు కూడా వేసేసుకుంటున్నానండి. మా అబ్బాయిలు మా ఆయన గారు అయితే నన్ను చాలా బాగా చూసుకున్నారండి. కంటి పిల్లని చూసుకున్నట్టు చూసుకున్నారండి. అన్నీ అన్నీ కూడా దగ్గరకు అందించి ట్యాబ్లెట్లు ఏంటి, పాలేంటి, వేడి నీళ్ళు ఏంటి. మా ఆయన గారు అయితే దానిమ్మకాయలు అయితే తెచ్చి జ్యూస్ అయితే చేసి, నువ్వు తాగకపోతే ఎలాగా, మీ యూట్యూబ్ ఫ్రెండ్స్కి నువ్వు ఏం చెప్తావు, నువ్వు గమ్మున కోలుకోవాలి కదా, మళ్ళీ నీ యూట్యూబ్ ఫ్రెండ్స్ ఇంకా కోలుకోలేదని అడుగుతావు, తాగు తాగని మా మా ఆయన గారు అయితే దానిమ్మకాయ జ్యూస్ అయితే ఇచ్చేసేవారండి అస్తమాటు కూడాను. నేను అందుకే గమ్మున అయితే నేను కోలుకోగలిగానండి. మా ఆయన గారు మా పిల్లలు బాగా చూసుకోబట్టానండి. నేనైతే ములక్కాయలు అయితే తీసుకున్నానండి, నాటు ములక్కాయలు. ఇందులో గుంజే ఉంటుందండి, చాలా బాగుంటాయండి ములక్కాయలు.
రేణు అన్నీ లేపమ్మా.
అమ్మా. ఉమ్.
మంచినీళ్ళు అమ్మా. నీళ్ళు అయితే పోసేసుకున్నాను కూర అయితే ఉడకడానికి. చాలా మంది కామెంట్లు అయితే పెట్టారండి, అక్క నీకు ఎలాగుందా, నీకు అక్క నీకు ఎలాగుందని. చాలా మంది ఫోన్లు కూడా చేశారండి నా ఫ్రెండ్స్. అలాగే మా చెల్లెళ్ళ, మా అక్కాళ్ళ, మా చెల్లి సత్యవతి, మా అక్కాళ్ళ. అలాగే మా ఆడపడుచు అయితే రోజు వచ్చి ఏదో పని చేసేదండి. ఉన్న ఊరు ఆడపడుచు ఉంది కదండి, యూట్యూబ్లో కనిపిస్తుంది కదండి. మా ఆడపడుచు అయితే వచ్చి నాకు ఏదో పని చేసేదండి, సాయం చేసేది. దొంబేరు నుండి నా ఫ్రెండ్ బుజ్జమ్మ అనే ఫ్రెండ్ కూడా నాకు ఫోన్ చేసిందండి, నీ జ్వరం ఎలాగుంది, తగ్గిందా అని. నా ఫ్రెండ్స్ కూడా నేనైతే హాయ్ అయితే చెప్తున్నాను. కొండ తమ్ముడు అన్నాడు కదండి, మా వీడియోలో కనిపిస్తాడు కదండి మా పెదనాన్నల అబ్బాయి. మా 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 పండు తమ్ముడు అయితే నాకు మంచినీళ్ళు అందించేవాడండి, చాలా సాయం చేసేవాడండి. మా నిజంగా మా తమ్ముడు అలాగే మా తమ్ముడాళ్ళ వాళ్ళ అన్నయ్య వాళ్ళ వాళ్ళ వదిన వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న అందరూ కూడా అయితే నన్ను అయితే వచ్చి జ్వరం ఎలాగుందమ్మా అని పలకరించారు. నన్ను పలకరించిన చాలా మంది కూడా అందరికీ కూడానండి చాలా thanks అండి. కామెంట్లో పెట్టిన వాళ్ళకి ఏంటి, ఫోన్లు చేసిన వాళ్ళకి ఏంటి, వచ్చి నన్ను పలకరించిన వాళ్ళకి ఏంటి, చాలా thanks అండి. నేను ఎలాగున్నదే మీరు అడిగినందుకండి చాలా thanks అండి అందరికి. తమ్ముడు దా దా. ఎందుకండి మా పండు తమ్ముడు వచ్చాడండి. నాకు జ్వరం వస్తే నన్ను అయితే వదిలి వెళ్ళలేదండి ఎక్కడికైనా. హాయ్ చెప్పురా తమ్ముడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. కూర అయితే చాలా మటుకు అయితే ఎగరాలండి, కొంచెం పులుసు ఉన్నది. ఇంకో పది నిమిషాలు అయితే నేనైతే ఉడికించుకుంటాను. అనుకురెడ్డిపల్లి మా ఆడపడుచు అని చెప్పాను కదండి. మా ఆడపడుచు కూడా రోజు ఫోన్ చేసి వదిన జ్వరం తగ్గిందా అని మా సిద్ధు అన్నయ్య మా ఆడపడుచు కూడా అడిగేవారండి. మా అత్తయ్య గారు మా మామయ్య గారు కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారండి జ్వరం వచ్చినప్పుడు. మా నాన్న మా తమ్ముడు అయితే రోజు వచ్చి అమ్మ జ్వరం తగ్గిందా జ్వరం తగ్గిందా అని అడిగారండి. అందరూ కూడా నన్ను చాలా బాగా చూసుకున్నారండి. నన్ను నన్ను బాగా చూసుకున్న అందరికీ కూడా చాలా thanks అండి. కూర అయితే చాలా మటుకు మగ్గిపోయింది. ఇప్పుడు నేను నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. నాటు చిక్కుడుకాయలు, ములక్కాయలు, వంకాయలు అయితే వండుకున్నాను కదండి. అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. కూర కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను. నిమ్మకాయ పిండుకోవడం వల్ల మనకి కూర చాలా బాగుంటుంది. మాకైతే మాకు మాకు ఇక్కడ ఫ్రెష్గా దొరుకుతాయండి నిమ్మకాయలు. అందుకే నేనైతే నిమ్మకాయ అయితే పిండుకుంటున్నాను కూరలోను.
మా పల్లెటూరులో ఏమైనా దొరుకుతాయండి. మాకు పల్లెటూరులో ఏమైనా దొరుకుతాయి మాకు. చివరిగా కొత్తిమీర మేత వేసుకుంటున్నానండి. చివరిగా కొత్తిమీర మేత వేసేసుకున్నానండి. నాటు చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాయ కూర అయితే అయిపోయిందండి, రెడీ అయిపోయింది. నాటు చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాయ కూర అయితే అయిపోయిందండి. అన్ని పక్కలు కూర్చోమా.
చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాయ కూర అయితే సూపర్ అండి అమ్మ, చాలా బాగుంది.
చిక్కుడుకాయ, వంకాయ, ములక్కాయ అయితే మా అమ్మ అయితే సూపర్గా వండిందండి.
ఎంత తిరుగుతున్నారా తమ్ముడు? దా మంచిలో అయితే తిరుగుతున్నా, దా లోనికి వచ్చి దా దా
అన్న అన్నం తింటవా? దా చేయి కడుక్కో,
దా కూర్చో
చేయి కడుక్కుంటా అన్నం తిందని ఉండే చూడకరా వెళ్ళు.
తమ్ముడు, తిను. కాలిపోతుంది అన్న.
ఉమ్.
వంకాయ, చిక్కుడుకాయ, ములక్కాయ కూర ఎలాగుందో తిని చెప్పాయి.
మామయ్య తిను.
ఎక్కడికే? బాయ్.
తమ్ముడు కూర ఎలాగుందా? తమ్ముడు కూర ఎలాగుందా? బాగుందా? ఇటు చూడు, ఇటు.
బాగుందా? తిను.